నమశివాయ శివుని దర్శనం అయ్యాక ఈ తప్పులు అస్సలు చేయకూడదు అవేంటో తెలుసుకుందాం వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇక వీడియోలోకి వెళ్దామా మరి శివుని దర్శనం అయ్యాక ఈ తప్పులు అస్సలు చేయకండి మరి అవేంటో తెలుసుకుందాం ఏ గుడికి వెళ్ళినా కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి శివారాధన అనేది మోక్షానికి మార్గం అలాంటి శివుల్ని దర్శించుకోవటానికి శివాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం తలస్నానం చేసి శుభ్రమైన బట్టలను ధరించి ముదుటను విభూది పెట్టి మెడలో రుద్రాక్షమాల ధరించి వెళ్ళాలి అలాగే పువ్వులు పళ్ళు కొబ్బరికాయ కర్పూరం వంటి వాటిని తీసుకువెళ్ళాలి గోపుర దర్శనం కాగానే మౌనంగా రెండు చేతులు జోడించి నమస్కారం చేయాలి మనసులో పంచాక్షరిని జపిస్తూ ఉండాలి వినాయకుని దర్శించి వినాయక స్థుతి చెప్పి గుంజిల్లి తీస్తూ నమస్కరించవలను బలిపీఠం నందిల మధ్య నమస్కరించవలను లోపల మూల స్థానంలో ఉన్న స్వామికి నమస్కరించాలి అలాగే చుట్టూ ఉన్న ఉత్సవమూర్తులు నందీశ్వరులను కూడా నమస్కారం చేయాలి శివాలయంలో తప్పనిసరిగా మూడు ప్రదక్షిణలు చేయాలి విభూది పెట్టుకోవాలి ఆలయ దర్శనం సమయంలో శివుని స్తోత్రాలు చదువుకోవాలి శివుని దర్శనం అయ్యాక ధ్వజస్తంభం దగ్గర సాష్టాంగ నమస్కారం పెట్టి పరిస్థితిలో చేయకూడదు మొదట ధ్వజస్తంభంను దర్శనం చేసుకోవాలి కానీ శివుని దర్శనం తర్వాత నమస్కరిస్తే పుణ్యఫలం రాదు కోరిన కోరికలు నెరవేరవు కాబట్టి ఈ విషయాలన్నీ బాగా గుర్తుంచుకోవాలి ఓకే ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఓం శివాయ